Hi friends, welcome to channel. ఈరో all good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కోలార్ టమేటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కిలో బాక్స్, ఇరవై కిలో బాక్స్ అన్కమటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక first quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ market top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరలు తెలుసుకున్నారు కదా.